Hi hello friends, welcome back to Sankar cricket update friends. ముందుగా IPL నుంచి చాలా అప్డేట్స్ వచ్చాయి ఫ్రెండ్స్. ఆ అప్డేట్స్ ఏంటో ఈ video లో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా చాలామంది video చూస్తారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Please support me.
IPL రెండు వేల ఇరవై ఐదులోని మెగా ఆక్షన్కి ముందే ముంబై ఇండియన్స్కి rohit sharma bye bye చెప్తున్నాడు. అసలు ఏమైంది, అసలు ఏం జరిగింది, ఈరోజు video లో మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. ఐపీఎల్ ఫ్యాన్స్ అంటే video లైక్ చేసుకునే ఫ్రెండ్స్, video చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముందుగా video లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఐపీఎల్ రెండు వేల ఇరవై ఐదులోనే మెగా ఆక్షన్ జరగబోతుంది, ఈ విషయం మీకు తెలిసిందే. అలాగే డేట్ కూడా డిసెంబర్లోనే పెడతానంటున్నారు బీసీసీఐ అధికారులు. అలాగే ఈ నేపథ్యంలోని ఐపీఎల్ మెగా ఆక్షన్ వేయడానికి ముందే
ముంబై ఇండియన్స్కు
వీడ్కోలు చెప్పనున్నాడు
అని జోరుగా కూడా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలోని
అలాగే rohit sharma జట్టు మారడం ఖాయమని అంటున్న ఆకాష్ చోప్రా, ముంబై అతడిని అంటిపెట్టుకునేది లేదు. rohit sharma కూడా ముంబై ఇండియన్స్లో ఉండడం ఇష్టం లేదు. అలాగైతే వేలానికి రాకుండా మరో ఫ్రాంచైజీ అతడిని ట్రేడ్ చేసే ఛాన్స్ కూడా ఉంది.
బీసీసీఐ కూడా ట్రేడ్ విండో ఓపెన్ చేస్తామని కూడా చెబుతుంది.
ట్రేడ్ విండో ఓపెన్ చేస్తామని mumbaiindians rohit sharma ప్రయాణం ఇంకా ముగిసినట్టే
ఆకాష్ చోప్రా గారు చెబుతున్నారు.
మరి rohit sharma mumbai indians వీడితే ముంబై ఇండియన్ ఫ్యాన్స్ మీ ఫీలింగ్ ఏంటి కింద కామెంట్ చేయండి. మరి rohit sharma Mumbai ఇండియన్స్ను వీడుతాడా వీడడా, మీ ఫీలింగ్ ఏంటి ఫ్రెండ్స్ కింద కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్.